నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నిర్దిష్టంగానా లేక తాత్కాలికంగానా ఏమిటో చూద్దాం. ప్రస్తుత కాలంలో లోకంలో కొన్ని పనులకు సరైన మనుషులు దొరకట్లేదు. ముఖ్యంగా పాఠాలు నేర్పించడానికి టీచర్స్, అలాగే దేవాలయంలో, వంటశాలల్లో పరిచారకులు దొరకట్లేదు. ఈ వృత్తులను ఇష్టంగా ఎవరూ ఎంచుకోవడం లేదు. ఇలా ఉదాహరణకి ఇవి చెప్పుకునే ఇలా ఇంకా కొన్ని ముఖ్యమైన పనులు, వృత్తులు ఉన్నాయి. వాటికి సరైన మనుషులు దొరకట్లేదు. ఎందువల్లంటే ఒక ఉపాధ్యాయుడు పిల్లల బాధ్యత తీసుకోవాలి, వాళ్లకు మంచి విద్య నేర్పించాలి, ఆఖరి బెంచీలో కూర్చున్న వాడికి కూడా అర్థమయ్యేట్టుగా చదువు చెప్పాలి, వాళ్లను ప్రయోజకులుగా తీర్చిదిద్దాలి, అవసరమైతే ప్రత్యేకమైన క్లాసులు తీసుకోవాలి, క్వశ్చన్ పేపర్ సెట్ చేయాలి, పరీక్షలు నిర్వహించాలి, ఆన్సర్ పేపర్లు దిద్దాలి, వాళ్ళని కొట్టకూడదు, దండించకూడదు, ఇట్లా ఎన్నో బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. దానికంటే ఒక ఆఫీస్లో ఉద్యోగానికి వెళ్తే ఇలాంటి ఏ బాధ్యతలు, బరువులు ఉండవు. పిల్లలతో సంబంధం ఉండదు, పిల్లల్ని అదుపు చేయాల్సిన పని ఉండదు. ఇంకా ఇంకా పెద్ద కంపెనీలకు వెళ్తే మంచి జీతం దొరుకుతుంది. కాబట్టి ఈ టీచింగ్ ప్రొఫెషన్ వద్దు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మన పిల్లల్ని ఎక్కడ చదివించాలి? మన పిల్లలకు ఎవరు చదువు చెప్తారు? వాళ్లకు మంచి చెడు ఎవరు నేర్పిస్తారు? ఇది సాధారణ పాఠశాల పరిస్థితి. ఇంకా రెసిడెన్షియల్ పాఠశాలలు అయితే మరీ కష్టం. పొద్దుటి నుంచి రాత్రి దాకా చూసుకోవాలి. మామూలు పాఠశాలలో పొద్దున ఎనిమిదిన్నరకు వచ్చి సాయంత్రం నాలుగున్నరకు ఐదుకో వెళ్ళిపోతారు. కానీ హాస్టల్లో ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేయాలి. వాళ్ళు తిన్నారా, నిద్రపోయారా, సమయానికి లేచారా, క్లాస్కి వెళుతున్నారా, బాగా చదువుతున్నారా, మంచి అలవాట్లు ఉన్నాయా, చెడు మార్గంలో పోతున్నారా, ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇదే వేద పాఠశాల పరిస్థితి మరీ కష్టం. అక్కడ ఉపాధ్యాయులు అంత సులభంగా దొరకరు. సాధారణ పాఠశాలలో పొద్దున ఎనిమిదిన్నరకు వచ్చి సాయంత్రం వెళ్ళిపోతారు. కానీ వేద పాఠశాలలో పొద్దుటి నుంచి రాత్రి దాకా పిల్లల్ని చూసుకోవాలి. అంటే ఇరవై నాలుగు గంటలు ఉపాధ్యాయులు వాళ్ళ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ ఆహారం, వ్యవహారం అంతా ఉపాధ్యాయులే చూసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ వేదం చెప్పుకున్నవారు వాళ్ళ పాఠశాలలో పనిచేస్తే వారికి వచ్చే సంపాదన ఎంత? అలాగే దివ్య ప్రబంధం నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు ఆ పాఠశాలలో పనిచేస్తే వాళ్ళకు వచ్చే ఆదాయం ఎంత? ఒక వేద పాఠశాలలో ముప్పై రోజులు పనిచేస్తే వారికి వచ్చే సంభావన లేక ఆదాయం అదంతా కలిపి బయట నాలుగు యాగాలకు వెళితే వాళ్ళకి ఇంతకంటే ఎక్కువగానే ఆదాయం వస్తుంది. పొద్దున్నే పది గంటలకు వెళ్ళొచ్చు, ఒంటి గంటకల్లా పూర్తయిపోతుంది, భోజనం చేసి వచ్చేయచ్చు. నెలకు ఒక పది కార్యక్రమాలకు వెళ్ళినా కూడా పుష్కలంగా ఆదాయం వస్తుంది, సరిపోతుంది. అందుకని అందరూ దాన్నే కోరుకుంటున్నారు. అలాగే వంట విషయంలో ఒక పాఠశాలలోనో, ఒక హాస్టల్లోనో, లేక ఒక అనాథాశ్రమంలోనో, శారీరక సమస్యలున్న పిల్లల హాస్టల్లో కానీ అక్కడ ఉండి మూడు పూటల వంట చేసి పెడితే వచ్చే ఆదాయం కంటే ఎక్కడైనా పెళ్ళిళ్ళలో ఒక పది పదిహేను రోజులు పనిచేస్తే ఆ ఆదాయం సులభంగా వచ్చేస్తుంది. అందులో హెడ్ కుక్ అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు, ఇంకా ఆదాయం వస్తుంది. ప్రస్తుత కాలంలో మనుషుల్లో ఉన్న ఆలోచన విధానం ఇలా ఉంది, పరిస్థితులు ఇలా ఉన్నాయి. తక్కువ రోజులు పనిచేసి ఎక్కువ ఆదాయం పొందాలి, పూర్తిగా బాధ్యత ఉండకూడదు. అందరూ ఈ మూడు చూసుకుంటున్నారు. కానీ ఇలా సులభ మార్గాలను అందరూ ఎంచుకుంటూ ఉంటే మనం ఎంతవరకు విద్యకు ప్రాముఖ్యత ఇవ్వగలుగుతాం? ఒక దేవాలయం నిర్మించడానికి అయ్యే ఖర్చు, దేవుడికి ఆభరణాలు తయారు చేయడానికి అయ్యే ఖర్చు, ఉత్సవాలకు బ్యాండ్ మేళం పెట్టి నిర్వహించే ఖర్చు విద్యకు ఎవరూ పెట్టడం లేదు. విద్యకు రెండో స్థాయి ప్రాముఖ్యత ఇవ్వబడుతోంది. అలాగే లౌకిక విషయాలకు ఉన్న ఖర్చు ఆధ్యాత్మిక విషయాలకు అంటే దేవాలయానికి, వేద పాఠశాలలకు ఖర్చు పెట్టడం లేదు. ఆ మాత్రం ఖర్చు కూడా పాఠశాలలకు పెట్టడం లేదు. ఒక ఉపాధ్యాయుడికి జీతం ఇవ్వడానికి ఆలోచిస్తారు, అదే నిర్మాణాలకు బాగా ఖర్చు పెడతారు. ఈ రంగు టైల్స్ కంటే ఇంకో రంగు వేస్తే ఇంకో రెండు లక్షలు ఖర్చు పెరుగుతుంది అంటే ఆలోచించకుండా ఒప్పేసుకుంటారు. అదే డబ్బులు ఒక ఉపాధ్యాయుడికి ఇవ్వడానికి ఒక సంవత్సరానికి సరిపోతుంది అంటే ఇష్టపడరు. ఫైనాన్షియల్ కమిట్మెంట్, ఇన్వెస్ట్మెంట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి చాలా తక్కువగా ఉంది. ఈ పరిస్థితి మారాలి. మారితేనే ఎడ్యుకేషన్ని వృద్ధి చేయగలుగుతాం, అందరినీ విద్య వైపు తీసుకురాగలుగుతాం. దీని గురించి అందరూ ఆలోచించాలి, చాలా తీవ్రంగా ఆలోచించాలి. ఎవరి మటుకు వాళ్ళు ఏం చేయగలుగుతాం అని అనుకోకుండా మన వంతు ఏం చేయగలుగుతాం అని ఆలోచించాలి. బాధ్యత తీసుకోకపోతే దేనిని అభివృద్ధి చేయలేము. అలాగే బాధ్యత తీసుకోవాల్సిన వృత్తులకి ఆదాయం కూడా ఎక్కువ వచ్చేట్టుగా ఏర్పాటు చేయకపోతే ఆ వృత్తుల్లో ఎక్కువ మంది రారు, ఆ వృత్తులు రాణించవు. కాబట్టి అవి మనకు చాలా అవసరం. అందులో పనిచేసే వాళ్ళకు కూడా మంచి ఆదాయం వచ్చే ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయాలి.
మా కుటుంబ బాధ్యత మాకు ఉంది, ఇంకా కొత్తవి నెత్తికెక్కించుకోలేము అని చాలామంది అనుకుంటారు. ఇలాగే మన పెద్దలు అనుకుంటే మనకు స్వతంత్రమే వచ్చేది కాదు. ఎంతోమంది సామాజిక బాధ్యతలు స్వీకరించారు, త్యాగాలు చేశారు. మనం కూడా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకోవాలి. పది రోజులు సంపాదిస్తే చాలు కదా, ముప్పై రోజులు కష్టపడాలా అనుకోవద్దు. మన కుటుంబంలో కూడా ఎడ్యుకేషన్కి ఎంతవరకు ఖర్చు చేస్తున్నాం అని ఆలోచించాలి. బట్టలు కొంటున్నాం, సినిమాలకు పోతున్నాం, ఎక్కడెక్కడికో తిరగడానికి వెళుతున్నాం, వాటికి ఎంత ఖర్చు పెడుతున్నాం, చదువుకి ఎంత పెడుతున్నాం అని చూడాలి. విద్యకు ఇంకొంచెం ఎక్కువగా ఖర్చు పెట్టి పుస్తకాలు ఎక్కువగా కొని ఇంట్లో అందరూ చదివి జ్ఞానం పెంచుకోవాలి. ప్రతి ఇంట్లో పుస్తకాలు కొనాలి, మంచి పుస్తకాలు కొనాలి. సైన్స్, మ్యాథమెటిక్స్, జనరల్ నాలెడ్జ్, శాస్త్రం ఇవన్నీ కొనాలి. వీటికి సంబంధించిన పుస్తకాలు ఉండాలి ఇంట్లో. ఈ రోజుల్లో మాకు పుస్తకాలు వద్దు, ఐప్యాడ్ ఉంది, డిజిటల్గా అన్నీ ఉన్నాయి అంటున్నాం. కానీ దాంట్లో ఒక మంచి యాభై టైటిల్స్ కొన్నామా అని చూడాలి. కాబట్టి అందరూ ఫ్రీలాన్స్గా ఉంటాం, బాధ్యత తీసుకోము అనుకోవద్దు. అలా కాకుండా బాధ్యత తీసుకోవడానికి ముందుకు వస్తేనే మనం ఏ రంగంలో అయినా అభివృద్ధి సాధించగలుగుతాం. మన ముందు తరాలకు మంచి భవిష్యత్తును అందించగలుగుతాం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.